మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు తెలియచేస్తున్నాను. ఈ ఆదివారపు వేళ ఆశీర్వాదకరమైన మాటలు, మీ జీవితాలని బాగు చేసే మాటలు, సమాధానమును కలుగు చేసే యేసయ్య మాటల్ని మీకు నేను తెలియచేస్తాను. కీర్తనల గ్రంథం 146వ అధ్యాయము 7వ వచనము చదవబోయే ముందు మీ కొరకు చిన్న ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవా, ఈ వాక్యమును వింటున్న చూస్తున్న ప్రతి బిడ్డని మీరు ఆశీర్వదించండి. వీరు ఏ పరిస్థితుల్లో ఉన్నా ఈ నూతన సంవత్సరంలో ఉన్నతమైన ఆశీర్వాదములు బిడ్డలు పొందుకొందురుగాక. ప్రతి ఒక్కరి జీవితంలో క్షేమాన్ని, ఆశీర్వాదాన్ని, సమృద్ధిని అనుగ్రహించి ఈ విత్తుచున్న వాక్యాన్ని నూరంతలుగా వీరి హృదయంలో ఫలింపచేయమని, ఆశీర్వాదానికి వారసులుగా మార్చమని యేసు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన వాక్యం క్షేమాన్ని కలుగుజేసేది, ఆయన మాటలు ఆశీర్వాదకరమైనవి, పాపములో నుంచి విడిపించేవి, పాపిని పరిశుద్ధంగా మార్చేవి. ఈరోజు కీర్తనల గ్రంథం 146వ అధ్యాయము 7వ వచనాన్ని నేను చదువుతున్నాను. బాధపరచబడు వారికి ఆయన న్యాయము తీర్చును. ఎవరైతే బాధల్లో ఉంటారో, సమస్యల్లో ఉంటారో, దుఃఖములో ఉన్నారో, బాధింపబడుతూ ఉన్నారో వారికి దేవుడు న్యాయము తీరుస్తాడంట. ఈ ఆదివారం వేళ ఆయన మాట్లాడుతున్నాడు, నేను నీకు న్యాయము తీరుస్తానని. మనుషుల ద్వారా నీకు న్యాయం జరగట్లా, అధికారుల ద్వారా నీకు న్యాయం జరగట్లా, స్నేహితుల ద్వారా నీకు న్యాయం జరగట్లా. అయితే మన ప్రభు ఎవరు? నీతి న్యాయములు జరిగించువాడు. మన యేసయ్య ఎవరు? ఆయన త్రాసు న్యాయమైనది. లోకములో అనేక మందిని నమ్మి నష్టపోయావేమో, మోసపోయావేమో. నా ప్రభు నువ్వు ఏ బాధలో ఉన్నా ఆదరణ కలిగించే ఆయన మాట, ఆయన వాక్యము నిన్ను దర్శిస్తున్న సమయం. ఆయన అంటున్నాడు, బాధపరచబడు వారికి ఆయన న్యాయము తీర్చును. అవును ప్రియ దేవుని బిడ్డలారా, నీకు అందరు అన్యాయం చేయవచ్చు, కానీ నేను ప్రకటిస్తున్న దేవుడు ఉన్నాడే, నజరేయుడైన యేసు, రక్షకుడైన యేసు క్రీస్తు, ఆయన న్యాయము తీరుస్తాడు. నేను అందరూ మర్చిపోయినా, విడిచిపెట్టినా, నీకున్న రోగాన్ని బట్టి నీ వద్దకి రావట్లేదేమో, నీకున్న అప్పులను బట్టి నీ వద్దకు ఎవరూ రావట్లేదేమో, నీకున్న సమస్యలను బట్టి నీ వద్దకు ఎవరూ రావట్లేదేమో, ఇదిగో నా ప్రభు వస్తున్నాడు. ఈ వాక్యము ద్వారా నిన్ను దర్శిస్తున్నాడు. ఎందుకో తెలుసా? నీ బాధని తొలగించి, గడిచిన సంవత్సరం నుండి బాధల్లోనే ఉన్నావేమో, నీ బాధని తొలగించి నీకు న్యాయము తీర్చి నిన్ను ఆనందింప చేయటానికి. అంత మాత్రమే కాదు, ఇంకొక మాట కూడా ఉంది. మూడవ మాటను చూస్తే, యెహోవా బంధింపబడిన వారిని విడుదల చేయును. ఈ రోజున మనుష్యులు లోకమంతా బంధకాల్లో, అపవాది బంధకాల్లో ఉన్నారు. పాపములో బంధించాడు, దురాశల్లో బంధించాడు, శ్రమల్లో బంధించాడు. అయితే నా ప్రభువు నీతి న్యాయాధికర్త అయిన నా యేసయ్య భూమి మీదకి ఎందుకు వచ్చాడంటే బంధింపబడిన వారికి విడుదల కలుగు చేయడానికి, పాపంలో బంధించబడిన వారిని రక్షించడానికి ఆయన ఈ భూమి మీదకి వచ్చాడు. ఆయన అంటున్నాడు, బంధింపబడిన వారిని యెహోవా విడుదల చేయును. అంటే ఆ బంధకాల్లో ఉండి బయటకు తీసుకొస్తాడు. గడిచిన సంవత్సరంలో ఏ బంధకాల్లో ఉన్నావో అదే బంధకాల్లో కొనసాగుతున్నావేమో. నేను బంధింపబడ్డాను అపవాది ద్వారా, మన శత్రువు అపవాది కదా, వాడు రోగాల్లో బంధిస్తున్నాడు, సమస్యల్లో బంధిస్తున్నాడు, చెడలవాట్లో బంధిస్తున్నాడు, అక్రమ సంబంధాల్లో బంధిస్తున్నాడు, లోకాశలు చూపించి నీ జీవితాన్ని పాడు చేసి మత్తు పానీయాల్లో నిన్ను బంధించాడు. వాటి నుంచి నేను బంధించబడ్డాను అనే గుర్తుపట్టకుండా చీకటిలోకి వెళ్ళిపోయి చీకటి మార్గంలో నడుస్తూ సాతాను బంధకాల్లో ఉండి ఏది వెలుగో, ఏది పరిశుద్ధతో, ఏది శ్రేష్టమైన మార్గమో, ఏది ఆశీర్వాదకరమైన మార్గమో గుర్తుపట్టలేని స్థితిలో నీవు ఉన్నావేమో. అయితే నీ కొరకే ఈ మాటలు. నిన్ను దర్శిస్తున్నాడు నా దేవుడు. నా ప్రియ దేవుని బిడ్డలారా, మరొక మాటని మీకు నేను తెలియచేస్తాను. ఇదే కీర్తనల గ్రంథం 68వ అధ్యాయము 6వ వచనము రెండవ మాట నేను చదువుతున్నాను. ఆయన అంటే నా యేసయ్య బంధింపబడిన వారిని విడిపించి, బంధింపబడిన వారిని విడిపిస్తాడు. నువ్వేట్లో బంధించబడి ఉన్నావేమో, నువ్వు ఏ సమస్యల్లో బంధించబడి ఉన్నా ఆయన విడిపిస్తాడు.
ఒక వ్యక్తి, అందరినీ భయపెట్టే వ్యక్తి, శత్రు గుండెల్లో నిద్రపోయే వ్యక్తి, శత్రువుని భయపెట్టే వ్యక్తి ఉన్నాడండి బైబిల్ గ్రంథంలో. ఆ వ్యక్తి ఎక్కడున్నాడంటే శత్రువుల ద్వారా బంధించబడి ఆ శత్రువులు అతని కళ్ళు ఓడబీకి గుడ్డితనంలోకి తీసుకువెళ్ళిపోయారు. వాళ్ళు అనుకున్నారు ఇతడు బలమంతా పోయింది, ఎందుకంటే ఇతని జుట్టుని కత్తిరించాం. దేవుని సన్నిధిలో కనబడవలసిన నీవు, దేవుడు చూపిన రక్షణ మార్గంలో నడవలసిన నీవు, పరిశుద్ధాత్మ నింపుదల కలిగి ఆత్మవరములతో ప్రజ్వరిల్లుతూ వర్ధిల్లవలసిన నీవు, నీవు వెలిగించబడిన నీవు, అనేక మందిని వెలిగించవలసిన నీవు ఒక విశ్వాసిగా బంధింపబడి ఆరిపోయిన స్థితిలో, చీకటిలో, ఆత్మీయమైన మనోనేత్రాలు పోగొట్టుకున్న స్థితిలో ఉన్నావేమో. ఈరోజు నా ప్రభు అంటున్నాడు, బంధింపబడిన వారిని, ఆయన బంధింపబడిన వారిని విడిపించి విడిపించి. సంసోను జుట్టులో బలము లేదండి. సంసోను ఆరాధిస్తున్న దేవుడు బలవంతుడు. సంసోను ప్రార్థన చేయగానే, అయ్యా ఎన్నో మార్లు నీ ఆత్మశక్తి నా మీదకి దిగిరాగానే నేను 1000 మందిని చంపాను, నేను సింహాన్ని చీల్చాను, నేను శత్రువుల గుండెల్లో నిద్రపోయాను, ఫిలిష్తీయుల గుండెల్లో వారికి వణుకు పుట్టించాను. ఈ రోజున నన్ను వారు బంధించి అపహసిస్తున్నారయ్యా, ఒక్క మారు నన్ను జ్ఞాపకం చేసుకో అయ్యా అంటే బలవంతుడైన దేవుడు శక్తినివ్వంగానే అతని జీవిత కాలంలో చంపిన వారి కంటే ఎక్కువ మందిని హతమార్చినట్లు మనం న్యాయాధిపతుల గ్రంథంలో చదువుకుంటాం. అవును ప్రియ దేవుని బిడ్డలారా, పిలువబడిన వాడే, ఏర్పరచబడిన వాడే అయినా బంధించబడ్డాడు. ఈ రోజున నువ్వే స్థితిలో ఉన్నావో, నువ్వు బంధింపబడి ఉన్నావని గుర్తుపట్టలేకుండా ఉన్నావా? బాధింపబడుతున్నానని గుర్తుపట్టలేకుండా ఉన్నావా? నువ్వు బంధింపబడ్డావంటే నీ జీవితం ఎలా ఉంటుందో, బంధింపబడిన వారి అనుభవాలు ఎలా ఉంటాయో, వారి జీవితంలో ఏమి ఉండదో నేను చెప్తాను. ఇవి గనక నీ జీవితంలో ఉంటే, ఇవి గనక మీ బ్రతుకులో ఉంటే మీరు బంధింపబడి ఉన్నారనే అర్థం. ఒక 10 మాటలు నేను చెప్తాను, లిస్టు చెప్తాను, అది చూద్దాం. మనలో అవిధేయత ఉంటుంది. అవిధేయత ఎవరిలో ఉంటుందో దేవుని కార్యాలు వారి జీవితాల్లో చూడలేరు. అవిధేయులు దేవుని మాటకి లోబడక పాపములో పడి సమస్యల్ని కొని తెచ్చుకుంటారు. గడిచిన సంవత్సరములో అవిధేయతలోనే ఉన్నావేమో, కానీ ఈరోజు ఆయన ప్రేమ గల మాట వినపడిచుండగా నీవు విధేయురాలు అవ్వాలి, విధేయుడు అవ్వాలి, వాక్యానికి విధేయుడు అవ్వాలి, ప్రార్థన చేయాలి. దేవుని మాట ప్రకారం నువ్వు నడిచి నీవు శత్రువుని వణికించాలి. శత్రువు నిన్ను వణికిస్తున్నాడా? నీవు శత్రువుని వణికిస్తున్నావా? నీవు వాడిని చూసి భయపడుతున్నావా? వాడు సమస్యల ద్వారా నిన్ను భయపెడుతున్నాడా? రోగాల ద్వారా నిన్ను భయపెడుతున్నాడా? మరొక మాట నేను చెప్తాను, సోమరితనం. సోమరితనం గాఢ నిద్రలో పడవేయనని, సోమరి చేయాలనుకున్నది చేయలేడని బైబిల్ గ్రంథం తెలియచేస్తుంది. ఆత్మీయ సోమరితనం కూడా ఉందండి. పోస్ట్ పోన్ చేస్తూ ఉంటారు సోమరులు పనిని, వారు చేయవలసిన వర్క్ చేయకుండా, దేవుని పని చేయకుండా పోస్ట్ పోన్ చేయడం ద్వారా బైబిల్లో ఒక వ్యక్తి యోనా అనే సేవకుడు, అతనికి మాత్రమే కాకుండా సమస్య, ఉపద్రవం చుట్టుపక్కల ఉన్న వారికి కూడా సమాధానం లేకుండా చేశాడు, ప్రాణభయాన్ని కలుగు చేశాడు. అతడు భయపడ్డాడు, వారిని భయపెట్టాడు. అయితే ఆ కలవరాల్లోంచి దేవుడు బయటకు తెచ్చాడు. ఎప్పుడు అంటే సోమరితనాన్ని విడిచి ప్రార్థన చేయమని దేవుణ్ణి ఆరాధించని వ్యక్తులు చెప్పినప్పుడు ప్రార్థన చేసి సోమరితనంలోండి బయటకు వచ్చి దేవుని సంకల్పాన్ని ఆయన ఏమి చెప్పాడో ఆ పని చేసి ఆశీర్వదించబడ్డాడు. ఈ రోజున నీవు కూడా దేవుడు చెప్పమన్నది చెప్పింది చేయకుండా ఆయన చెప్పంది చేసి జీవితాన్ని పాడు చేసుకుంటూ అవిధేయతలో ఉన్నావేమో, సోమరితనంలో ఉన్నావేమో. ఒకప్పటి ప్రార్థన లేదు, ఒకప్పటి వాక్య ధ్యానము లేదు, ఒకప్పుడు ఉన్న అభిషేకము లేదు. కారణం ఆరిపోయిన స్థితిలో ఉన్నావు. 2025లో నువ్వు గుర్తుపట్టి ఆయన రాకడ బహు సమీపముగా ఉంది గనక, అవిధేయుల మీదకి ఉగ్రత వస్తుంది గనక, లోకంలో ఎక్కడ సమాధానం లేదు గనక నువ్వు ఆయన వైపు తిరగాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆయన నీ మీద ఉదయిస్తున్నాడు వాక్యమైన దేవుడు. మరొక మాట, నిర్లక్ష్యం. అన్ని విషయాల్లో నిర్లక్ష్యం ఉండదు, కానీ ప్రార్థన చేసే విషయంలో నిర్లక్ష్యం, మందిరానికి వచ్చే విషయంలో నిర్లక్ష్యం. అన్న అలా కూర్చున్నానన్న డ్రెస్ వేసుకొని మందిరానికి రావాలని, అలా నిద్రపట్టింది, 1 గంట అయిపోయిందన్న. ఎంతసేపటికి మా విశ్వాసి రావట్లా, ముందే వచ్చేది ఏంటి ఆదివారం రావట్లేదు అంటే ఆ బుడ్డోడు వచ్చాడు. అరే ఏంటన్నా అమ్మమ్మ రాలేదేంటి అని అడిగితే, పాస్టర్ గారు నాటికొచ్చింది ఈ సమయంలో, అది చూసి వచ్చిందంట.
నా ప్రియ దేవుని బిడ్డలారా, లోక సంబంధమైన ఆశలు, నేత్రాశలు జీవపడంబాల్లో పడిపోయి శ్రేష్టమైనవి పోగొట్టుకుంటున్నారు ఈ రోజున చాలామంది. ఇంకా బంధకాల్లోంచి బయటకు రాలా. యేసు నామములో ఇదిగో ప్రభు చెప్తున్నాడు కదా ఇక్కడ, ఆయన బంధింపబడిన వారిని విడిపించి వారిని వర్ధిల్లింప చేస్తాడంట. బైబిల్ గ్రంథంలో మీరు గమనిస్తే ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు మీరు చూడండి, పాపంలో బంధించబడిన వారిని, సమస్యలో బంధించబడిన వారిని దేవుడు ఎలా విడిపించి ఆశీర్వదించాడు. ఎస్తేరు బంధించబడిన తన ప్రజలందరూ చనిపోతారు అని వారిని కాపాడుకోవడానికి ఒక భయంకరమైన వ్యక్తి చేసిన శాసనాన్ని మార్చడానికి ప్రార్థన చేసి వారిని రక్షించుకుంది, వర్ధిల్లింది. బంధకాల నుంచి విడుదల పొంది వర్ధిల్లింది. 18 సంవత్సరాల నుండి నడుములు వంగిపోయి మరి అన్నం ఎలా తిందో, చీర ఎలా కట్టుకుందో, తన పనులు ఎలా చేసుకుందో, దేవుని మందిరానికి వచ్చి దేవుని మాటలు వాక్యం విన్నప్పుడు ఆయన కనుదృష్టి ఆ యవనస్తురాల మీద పడి ఆ వంగిపోయిన వ్యక్తిని నిలబెట్టాడు. తన జీవితాన్ని ఆనందమయముగా చేశాడు, ఆశీర్వదించాడు. ఆమె వర్ధిల్లింది. మరి ఇంటికి వెళ్ళి బాగుపడిన తర్వాత తనకిష్టమైన నగలు వేసుకొని, తనకిష్టమైన డ్రెస్ వేసుకొని ఎంత ఆనందించి దేవుని మహింపరిచి ఉంటుంది. మరి ఈరోజు నా ప్రభు కూడా నువ్వు ఏ విషయంలో బంధించబడ్డావో, దేనికి వంగిపోయావు, ఏ వ్యక్తికి వంగిపోయావు, ఏ దురలవాటికి వంగిపోయావు, ఏ పాపానికి లొంగిపోయావు, ఏ పాపంలో చిక్కుకొని వంగిపోయిన స్థితిలోకి వెళ్ళిపోయి అపవాది చేత బంధించబడి గ్రుడ్డితనంలోకి వెళ్ళిపోయి కన్నీటి లోయల్లో ఉన్నావా? దుఃఖపడుచు నీ జీవితాన్ని కొనసాగిస్తున్నావా? నీకు శుభవార్త, నా యేసయ్య నిన్ను విడిపించి, నీకు న్యాయము తీర్చి, నీకు విడిపించి నిన్ను వర్ధిల్లింప చేస్తాడంట. యోబు గారు అంటారు, దుఃఖపడు వారిని క్షేమస్థితికి లేవనెత్తువాడు. మీరు ఎలా చెప్పగలరండి అంటే, అయ్యా నా బిడ్డలు చనిపోయారు, కల్దీయులు వచ్చి నా ఒంటెలను అన్నింటినీ దోచుకొని పోయారు, నా ఆస్తి మొత్తం పోయింది, నా శరీరం పాడైపోయింది, రోగము వచ్చింది, భార్య అసహించుకుంది, నన్ను అపవాది బంధించాడు, నేను బంధకాల్లోకి వెళ్ళిపోయాను. అయినా నా దేవుడు నన్ను బాగు చేశాడు, నేను ఆ బంధకాల్లో ఉన్నప్పుడు నా అన్నదమ్ములు రాలేదు, నా స్నేహితులు రాలేదు, నా చుట్టుపక్కల వాళ్ళు రాలేదు, నా పేటలో వాళ్ళు రాలేదు. వీడు ఇలాగే చనిపోతాడు అనుకున్నారు. కానీ నా కొరకు వచ్చాడు నా దేవుడు, నేను నమ్ముకున్న దేవుడు. ఈ భూమి మీదకి ఆయన మనందరినీ బాగు చేయడానికి వచ్చాడు. ఈ భూమి మీదకి ఆయన మనందరినీ పాపం నుండి విడిపించడానికి వచ్చాడు. సాతాను కబంధ హస్తాల్లో బంధించబడిన, పాపంలో బంధించబడిన ప్రతి ఒక్కరిని రక్షించడానికి వచ్చాడు. యోబు గారు అంటారు, నేను కోల్పోయిన వాటికంటే రెండంతలు అనుగ్రహించాడు. పిల్లల్ని అనుగ్రహించాడు, ఆస్తిని అనుగ్రహించాడు, తిరిగి నాకన్నీ సమస్తం అనుగ్రహించాడు, నన్ను వర్ధిల్లింప చేశాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. నువ్వే స్థితిలో పోగొట్టుకున్న స్థితిలో ఉన్నావేమో, అభిషేకాన్ని పోగొట్టుకున్న స్థితిలో ఉన్నావా? ఆశీర్వాదాల్ని పోగొట్టుకున్న స్థితిలో ఉన్నావా? ధనాన్ని పోగొట్టుకున్న స్థితిలో ఉన్నావా? ఇదిగో ప్రభు మాట్లాడుతున్నాడు ఈ నూతన సంవత్సరంలో, ఈ సెకండ్ వీక్లో ఏమనంటే, నిన్ను బాగు చేసి నీ బాధల నుండి విడిపించి నేను నిన్ను వర్ధిల్లింప చేస్తాను. జైల్లోకి వెళ్ళాడు, బంధింపబడ్డాడు. తర్వాత ఎక్కడికి వెళ్ళాడో తెలుసా? సింహాసనం మీద కూర్చుండబెట్టాడు నా దేవుడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. దేవుని మందిరానికి వచ్చినప్పుడు, ఆయన జ్ఞాపకార్థ స్థలమైన ఆయన మందిరానికి వచ్చి నువ్వు వాక్యం విన్నప్పుడు, నువ్వు దేవుని సన్నిధికి దూరమై ఏం పోగొట్టుకుంటున్నావంటే దేవుని స్వరాన్ని, దేవుడు నీతో మాట్లాడే స్థలమే మందిరం. దేవుడు నిన్ను బాగు చేసే స్థలం, నిన్ను ఆశీర్వదించే స్థలం, నీ వద్దకు వచ్చి నీకు మేలు చేసే స్థలం, నీతో సూటిగా మాట్లాడే స్థలం. నిన్ను సాతానుగాడు మొదటిగా నిన్ను బంధించాలంటే ఏం చేస్తాడంటే ప్రార్థనకి వెళ్ళనీడు, ప్రార్థనకి రానీడు, ప్రార్థన చేయనీడు. వాడు ప్రార్థనకి దూరము చేసి, దేవుని సన్నిధికి దూరము చేసి, ఆయన సన్నిధికి, ఆయన వెలుగుకి, ఆయన వాక్యానికి, అభిషేకానికి దూరము చేసి బంధించి వాడు నిన్ను బాధల్లోకి నెట్టివేసి బంధకాల్లోకి తీసుకువెళ్ళి వాడు ఆనందిస్తూ ఉంటాడు. మరొక మాటను కూడా నేను చెప్తాను. వాక్య ధ్యానము, ప్రార్థన చేయకపోవడం, ఇవన్నీ నీ జీవితంలో ఉంటే నువ్వు బంధింపబడ్డావని అర్థం. ఈ రోజు నుంచే మళ్ళీ తిరిగి మొదలుపెట్టు. మరొక మాట, ధనం వ్యర్థమైపోతుంది, చిల్లు సంచిలో వేసినట్టు అయిపోతుంది. ధనం ఉండట్లా, ధనమంతా హాస్పిటల్కి వెళ్ళిపోతుంది, వైద్యుల దగ్గరికి వెళ్ళిపోతుంది. ఎవరెవరో నీ ధనాన్ని తింటున్నారు. ఆ చీటీ పాటలు వాళ్ళు, ఆ వడ్డీ వాళ్ళు వచ్చి తీసుకెళ్ళిపోతున్నారు. నీ ధనం నిలబడట్లా, నష్టం. ఎందుకంటే నువ్వు బంధకాల్లో ఉన్నావు, అపవాది నిన్ను బంధించి ఉన్నాడు.
నీతిమంతుని డబ్బు వ్యర్థమవదు, నీ ధనం చిల్లు సంచిలో వేసినట్టు అవ్వదు. సమృద్ధిగా నీ బిడ్డలు నీ కుటుంబం అనుభవించాలి అంటే నీవు దేవుని వైపు తిరగాలి. ఈ రోజున నీ బాధ అంతా ఆయనకి చెప్పుకొని పశ్చాత్తాపడి, ఇదిగో దావీదు పరుపు మీద కూర్చొని దావీదు రాజు గారు చక్కగా ఎంటర్టైన్మెంట్, ఆదివారం ఎంటర్టైన్మెంట్, మన వాళ్ళకి ఎంటర్టైన్మెంట్ కావాలి. కూర్చొని ఉంటే సేవకుడు వచ్చాడు, అయ్యా ఒక చిన్న కథ చెప్తానయ్యా. ఆ ఏంటి పాస్టర్ గారు అంటే, ఏం లేదయ్యా, ఒక అతనికి చాలా గొర్రెలు ఉన్నాయి, తనకు కావలసినంతా వండించుకొని తింటున్నాడు, మజా చేసుకుంటున్నాడు. పక్కింటి అతను ఒక గొర్రె ఉందయ్యా, ఆ గొర్రెని చూసాడు, అది నచ్చింది, దాన్ని టేస్ట్ చేయాలనుకున్నాడు, ఆ గొర్రెని ఆస్వాదించాలనుకున్నాడు, భుజించాలనుకున్నాడు, తెప్పించుకున్నాడు, వంట చేసుకున్నాడు, ఆనందించాడు, సంతోషించాడు. అనగానే ఎవరా నీచుడు? ఎదుటి వ్యక్తి వాళ్ళది ఆ గొర్రెని ఇష్టపడి అలా చేసిన వ్యక్తి ఎవరు? నిశ్చయముగా అతడు శిక్షకి పాత్రుడు అని చెప్పంగానే ఆయన ఎవరో కాదయ్యా, నువ్వేనయ్యా అని చెప్పాడంట. గుండెలు బ్రద్దలైపోయాయి తన పాపం గురించి చెప్పంగానే. మోకరించి ప్రార్థన చేసి ఉపవాసం ఉండి దావీదు పరుపు తేలిందండి. తర్వాత మనం చూస్తాం, దావీదు గారిని దేవుడు క్షమించి శాశ్వత కృపని అనుగ్రహించాడు. అతని బంధకాల్లో ఉండి బయటకు తీసుకొచ్చాడు. దావీదు ఒక్కసారే చేశాడు తప్పు, బయటకు వచ్చాడు, క్షమించబడ్డాడు, దేవుని మహాకృపని పొందుకున్నాడు. నువ్వు మరలా మరలా తప్పు చేస్తూ మరలా బంధకాల్లో చిక్కుకుంటున్నావేమో, సాతాను చేతిలో చిక్కి నలిగిపోతున్నావేమో, నన్ను అపవాది బంధించాడన్నవాడు గుర్తుపట్టలేని స్థితిలో ఉన్నావేమో. ఆమె దేవుని మందిరానికి వచ్చినప్పుడు ఆ 18 ఏళ్ళ నుంచి బాధింపడుతున్న ఆమెని అపవాది బంధించాడు కదా, ఆ బంధకాల నుంచి నా ప్రభు విడుదల కలుగు చేశాడు. ఆయన వాక్యానికి దూరం అవ్వకూడదు, ఆయన సన్నిధికి దూరం అవ్వకూడదు. హల్లెలూయా. దేవుడిచ్చిన ఆశీర్వాదాలను బట్టి ఆనందించాలా? ఉద్యోగాల్ని బట్టి ఆనందించాలా? ఇచ్చిన దేవుని బట్టి ఆనందించాలా? దేవుడు ముఖ్యమా? దేవుడు ఇచ్చినవి ముఖ్యమా? రోజు 1,00,000 రూపాయలు, 90,000, లక్షల కొద్ది శాలరీస్ ఉన్నాయి. ఒకప్పుడు అవి లేనప్పుడు దేవుని సన్నిధిలో ఆనందించి ఎంతో విశ్వాసంతో ఉన్నావు. ఈరోజు ఉద్యోగం రాగానే, డబ్బులు రాగానే, అంతస్తు పెరగగానే, హోదా రాగానే, నీ ఇంట్లో అంతా సమృద్ధి ఉండగానే ఇచ్చిన దేవుణ్ణి మర్చిపోయి ఆయన అనుగ్రహించిన వాటిని చూసి ఆనందిస్తున్నావా? వాక్యం అంటుంది, యెహోవాని బట్టి సంతోషించుము, నీ హృదయవాంఛలు తీర్చబడతాయి అని. నువ్వు బంధకాల్లో ఉన్నావు. ఇంకా మాటల లిస్ట్ ఉంది ఇక్కడ.
ఎవరిని కదిలించినా రోగాలు, సమస్యలు. ఎందుకంటే రోగాల్లో బంధిస్తాడు అపవాది, సమస్యల్లో బంధిస్తాడు. నువ్వు రోగాల్లో బంధించబడి ఉంటే సమాధానం ఉండదు కదా. నా ప్రభు అంటున్నాడు, నేను బాగు చేస్తాను అని. నా ప్రభు అంటున్నాడు, నీ బాధ నుంచి నేను బయటకు తీసుకొచ్చి విడిపించి, అది ఏ రోగమైనా, పాపపు రోగమైనా, శరీరానికి పట్టిన రోగమైనా, ఏ మాయ రోగమైనా ఆయన నీకు విడుదల కలుగు చేసి, వాక్యం అనే మందు వేసి, పరిశుద్ధాత్మను అభిషేకంతో నిన్ను కడిగి, నిన్ను పరిశుద్ధపరిచి, నిన్ను నిత్య జీవానికి వారసునిగా మారుస్తాడు. నీ జీవితాన్ని ఆనందమయంగా మారుస్తాడు. ఏ పాడు రోగంలో ఉన్నావు, ఏ పాపము రోగంగా మారి శాపంగా మారి నిన్ను పట్టుకుందేమో, ఈరోజు దేవుని వైపు నువ్వు తిరగాలి. ఇంకా నష్టం, ఏది తలపెట్టినా నష్టం, ఏది తలపెట్టినా అపజయం. కారణం ఏంటంటే బంధకాల్లో ఉన్నాం. బైబిల్ గ్రంథంలో ఒక మాట ఉందండి. న్యాయాధిపతుల గ్రంథం 6వ అధ్యాయం 34వ వచనం, 6వ అధ్యాయం 1 నుంచి 7 వరకు చదివితే, పరాక్రమం కలిగిన బలాఢ్యుడా అని చెప్పి దేవదూత వచ్చి గిద్యోనుతో మాట్లాడినట్టు, గిద్యోన్ని ధైర్యపరిచినట్లు మనం చదువుతాం. ఇంకా ఈ రిఫరెన్స్లో ఉంది, గిద్యోను అంటాడు, ఇన్ని శ్రమల్లో ఉంటే దేవుడు మమ్మల్ని మర్చిపోయాడు అంటాడు, దేవుడు మమ్మల్ని విడిచిపెట్టేశాడు అంటాడు. కానీ దేవదూత ధైర్యం చెప్తూ, నువ్వు బలవంతుడివి అంటే నాకు సూచన కావాలి. ఈ రోజున దేవుడు నాకు ఏం చేశాడని, దేవుడు నాకు ఏ మేలు చేశాడు, దేవుడు నాకు ఏ కార్యం చేశాడు అని దేవుణ్ణి నొప్పి పొడుస్తూ నాకేమి చేశాడని దుఃఖపడుతున్నావా? నువ్వు సజీవుల లెక్కలో ఉన్నావు అంటే దేవుని కృప. 4 మెతుకులు నోట్లోకి వెళ్తాయంటే దేవుని కృప. దేవుని కృప లేనిదే నువ్వు బ్రతికొండలేవు. నేను అడుగుతాను దేవుని సేవకునిగా, నువ్వేమి చేసావు దేవునికి? ఆయన వాక్యానుసారంగా నడుస్తున్నావా? ఆయన మాటకి లోబడేవా? ఆయన నీకు అనుగ్రహించిన కష్టార్జితంలో దేవునికి ఇవ్వవలసింది నువ్వు ఇస్తున్నావా? నువ్వు చేసిన తీర్మానంలో స్థిరముగా ఉన్నావా? నువ్వు నడవలసిన దేవుడు నడిపిస్తానంటున్న ఆయన చూపిస్తున్న మార్గంలో కరెక్ట్గా నడుస్తున్నావా? దేవుని కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నావా? కృతజ్ఞత కలిగి జీవిస్తున్నావా? ఆయన ఇచ్చిన రక్షణని, అభిషేకాన్ని, ఆత్మీయ జీవితాన్ని కాపాడుకుంటూ ఉన్నావా? మా దేవుడు ప్రశ్నల వర్షం కురిపిస్తే నీ మీద, మన మీద, మన మొహం చూపించుకోలేము. ఆయన కృప చూపేవాడు. పాపంలో ఉన్నాడని తెలుసు, ఆయన క్షమించాడు దావీదు. పాపము చేశాడని తెలుసు, ఆయన క్షమించాడు సంసోనని. ఆయన నువ్వు తప్పు చేస్తున్నావు అని తెలిసి కూడా నీ ఎడల కృప చూపిస్తున్నాడు. ఎందుకంటే నువ్వు సరి చేసుకొని, బాగు చేసుకొని, బాగుపడి బంధకాల నుండి బయటకు వచ్చి వర్ధిల్లతావని.
దేవునికి స్తోత్రం కలుగును గాక. నిన్ను సృష్టించింది ఎందుకంటే నువ్వు ఫలించడానికి, అభివృద్ధి చెందడానికి, విస్తరించడానికి, ఆశీర్వాదానికి పాత్రులుగా మార్చబడటానికి. దేవునికి స్తోత్రం కలుగును గాక. సంఖ్యలతో బంధించారంట వెంటనే, ఇత్తడి సంఖ్యలతో సంసోనుని అపవాది బంధిస్తాడు. మరి ఏ సంఖ్యలు? శ్రమల సంఖ్యలా, ఇత్తడి సంఖ్యలా, భారమైన సంఖ్యలా? యేసు నామములో బంధకాలు దిగిపోవును గాక. యేసు నామములో విడుదల కలుగును గాక. యోబు గ్రంథం 36వ అధ్యాయం 15వ వచనంలో ఉంటది, శ్రమపడు వారి శ్రమ వలన ఆయన విడిపించును. శ్రమపడు వారిని ఆయన విడిపిస్తాడంట. నువ్వు ఏ శ్రమలో ఉన్న దేవుని వైపు తిరుగు, ఆయన నిన్ను విడిపించబోతున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. మరొకటి అసమాధానం. ఈ రోజున లోకమంతా, ప్రపంచమంతా నష్టము, ఎక్కడా సమాధానం లేదు. అందరి హృదయాలు అసమాధానంతో ఉన్నాయి. యేసు ప్రభు చెప్పినట్టు రాజ్యం మీదకి రాజ్యాలు, మనుషుల మీదకి మనుషులు, ప్రేమలు చల్లారిపోయి ఎన్నడూ జరగని భయంకరమైన కార్యాలు లోకంలో జరుగుతున్నాయి. ఇదంతటికి కారణం ఏంటంటే లోకంలో సమాధానం లేదు. నీకు సమాధానం కావాలంటే సమాధానకర్త అధిపతి అయిన దేవుని యొద్దకు రావాలి. నీకు సమాధానాన్ని కలుగు చేసే యేసు వద్దకు నీవు వస్తే, నిన్ను నీ హృదయానికి, నీ మనసుకి నెమ్మదిని కలుగు చేసే, నీ గుండె దడని తొలగించే, నిన్ను బాగు చేసే, నీ నష్టాన్ని తొలగించి సమృద్ధినిచ్చే దేవుని వద్దకు నీవు వస్తే నీకు సమాధానము కలుగుతుంది బిడ్డ. మరొక మాట, భయం. ప్రపంచమంతా భయం గుప్పిట్లో ఉంది. ఎప్పుడు భూకంపం వస్తుందో, ఎప్పుడు తగలబడిపోతాయో, ఎప్పుడు ఏ నీళ్లు వచ్చి మమ్మల్ని ముంచేస్తాయో, ఎప్పుడు ఏ వైరస్ వచ్చి మమ్మల్ని చంపుతాయో అని భయం గుప్పెట్లో ఉన్నారు. బయటకు వెళ్ళాలంటే భయం, ఆడపిల్లలు బయటకు పంపాలంటే భయం, భయం గుప్పెట్లో ఉన్నారు. అయితే నా ప్రభు అంటాడు, భయపడకుడి, నేను నీకు తోడుగా ఉన్నాను అంటున్నాడు. తరమబడుతున్నాడు ఒక వ్యక్తి, వెనకుండి ఇంకొతను కత్తితో పరిగెడుతున్నాడు. తన అన్నే ఇతను చేసిన, తమ్ముడు చేసిన మోసాన్ని బట్టి చంపుదామని పరిగెడుతుంటే అతడు పరిగెత్తి పరిగెత్తి అరణ్యంలోకి వెళ్ళి అక్కడ ఒక రాయి తలగడగా వేసుకొని ఆడు పడుకొని ఉంటే దేవుడు మాట్లాడుతున్నాడు, హలో జాకబ్, నేను అబ్రహాము దేవుణ్ణి, ఇస్సాకు దేవుణ్ణి, నీకు దేవుణ్ణి, నిశ్చయముగా నిన్ను ఆశీర్వదిస్తాను, నీకు తోడుగా ఉంటాను, భయపడొద్దు అని ధైర్యపరుస్తున్నాడు. ఈరోజు నా ప్రభు కూడా నువ్వు ఏ సమస్యలో ఉన్నా, సమాధానం లేని స్థితిలో ఉన్నా నిన్ను ధైర్యపరుస్తున్నాడు. అపజయాలు లో ఉన్నావేమో, ఏది తలపెట్టినా ఓటమే, ఏ వ్యాపారం చేసినా నష్టపోతున్నావు, ఏ వ్యాపారం చేసినా అన్నిట్లో అపజయాలు పాలయ్యేవేమో 2024లో. నా ప్రభు అంటున్నాడు, నీవు నా వైపు తిరిగి నా వద్దకి రా, నేను నీకు జయాన్ని అనుగ్రహిస్తా. ఓటమి ఎరుగని విజయశీలుడు ఆయన.
ఆయన జయమిచ్చేవాడు, లోకాన్ని జయించినవాడు, మరణాన్ని జయించినవాడు, పాపాన్ని జయించినవాడు గనక ఆయన వద్దకు నీవు వస్తే, నా ప్రభు వద్దకు నీవు వస్తే నీకు ప్రతి విషయంలో జయము కలుగుతుంది. నీ ఇప్పుడు దాకా ఓడిపోయిన స్థితిలో, ఫెయిల్యూర్స్లో ఉన్నావు. నా దేవుడు 2025లో నీకు జయాన్ని అనుగ్రహించి, నీకు విక్టరీని, ట్రంఫ్ను అనుగ్రహించి గొప్పగా నిన్ను వర్ధిల్లింప చేయబోతున్నాడు. ఎక్కడ ఓడిపోయావు అక్కడ నువ్వు గెలుస్తావు. ఎక్కడైతే నేను చిన్న చూపు చూసారో అక్కడ హెచ్చించబోతున్నాడు. ఎక్కడైతే నువ్వు నష్టపోయావో అక్కడ నీకు సమృద్ధి దేవుడు అనుగ్రహిస్తాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. యోహాను సువార్త 14వ అధ్యాయము 15వ వచనంలో ఉంటది, ఎల్లప్పుడూ మనతో ఉండుటకు ఆదరణకర్తను ఆయన పంపాడంట. ఆయన ఎప్పుడూ మనతో ఉంటాడు. మనతో ఎప్పుడు ఎవరు ఉండలేరు. అందరూ భర్త అయినా భార్య అయినా పిల్లలైనా విడిచి వెళ్ళిపోతారు. కానీ సదాకాలము మనకి తోడుగా ఉండి ఆదరణకర్తగా ఉండి ఆదరించే దేవుడు ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. 17, 18 చూస్తే ఆయన మీతో కూడా ఉండును, మీలో నివసించును, మీలో సంచరించును అంటున్నాడు. మనతో ఉంటాడు, మనలో ఉంటాడు, మనల్ని పరిశుద్ధపరుస్తాడు. సదాకాలం మనతో పాటు ఉండి ఆయన మనల్ని వర్ధిల్లింప చేస్తాడు. ఆయన రాకడికి సిద్ధపరుస్తాడు. పెండ్లి కుమార్తె సంఘాన్ని సిద్ధపరుస్తున్నాడుగా. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. యోహాను సువార్త 14:25లో ఉంటే పరిశుద్ధాత్మ సమస్తమును బోధించును అని రాయబడి ఉంటుంది. అవును ప్రియ దేవుని బిడ్డలారా, పరిశుద్ధాత్ముడు ఎలా నడవాలో, ఎలా బ్రతకాలో, ఎలా జీవించాలో పరిశుద్ధమైన మాటలు చెప్పి నిన్ను కడిగి శుద్ధి చేసి బంధించబడి నిన్ను విడుదల కలుగు చేసి నిన్ను వర్ధిల్లింప చేస్తాడు. ఆహ్వానిస్తావా పరిశుద్ధాత్ముని? హోలీ స్పిరిట్ లార్డ్ని ఆహ్వానిస్తావా నీ హృదయంలోకి? దేవునికి స్తోత్రం కలుగునుగాక. మరి ఈ రోజున ఈ కొద్ది మాటలను బట్టి, ఈ ఆదివారం వేళ ప్రభు మీతో మాట్లాడిన మాటలను బట్టి చిన్న ప్రార్థన చేసుకుందామా? మహాపరిశుద్ధుడా, మహోన్నతుడు అయిన దేవా, ఈరోజు మీరు మాట్లాడిన ప్రతి మాటలను బట్టి మీకు స్తోత్రం. బంధింపబడిన వారిని విడిపించి వర్ధిల్లింప చేస్తా అన్నావు. ఇదిగో బాధపరచబడు వారికి నేను న్యాయము తీరుస్తా అన్నావు. అవునయ్యా, మాకు న్యాయము తీర్చువాడివి, మాకు సహాయము చేయవాడివి, మాకు సహాయం చేయడానికి ఈ భూమి మీదకి దిగి వచ్చిన మహోన్నతుడు అయిన దేవా, ఇదిగో మీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నా, ఈ వాక్యాన్ని మొరపెడుచున్న బిడ్డలందరూ ఏ బంధకాల్లో ఉన్నా, ఏ దురలవాట్లో బంధించబడి ఉన్నా, ఏ వ్యభిచారంలో బంధించబడి ఉన్నా, ఏ ప్రేమల్లో, లోక ప్రేమలో బంధించబడి ఉన్నా, ఏ బలహీనతలో బంధించబడి ఉన్నా, యేసు నామంలో విడుదల కలుగును గాక, యేసు నామంలో స్వస్థత కలుగును గాక, యేసు నామంలో ఆరోగ్యం కలుగును గాక. పరిశుద్ధాత్మ ఇప్పుడే మీ మాటలు బిడ్డలు విని ఉండగా, మీ మాటల ప్రకారం నడవటానికి ఇష్టపడుచుండగా, కన్నీరు కార్చుచుండగా, విధేయులుగా మారడానికి ఇష్టపడుచుండగా మీ ఆత్మకార్యాలు జరిగించి బలపరిచి ఆశీర్వాదానికి పాత్రులుగా మార్చమని యేసు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. ప్రభు మిమ్మలను సమృద్ధిగా ఆశీర్వదించునుగాక. God bless you. Praise the Lord.